తస్మై బ్రహ్మణ బ్రహ్మాయ హర మహాదేవ. పూర్ణాహుతిమత్తమాన్ సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాత్మాది ప్రతిష్టతి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
దానకల్పోక్త సంపూర్ణ సకల ఫలవాప్తిరస్తు ఫలం మనోరథ ఫల సిద్ధిరస్తు తత్ప్రదదామే గోపాయ ఏతదభ్యాసమాతదః.
హాయ్ ఆల్, అందరూ బాగున్నారా? మా ఇంటి దగ్గర పెట్టిన శివుని పార్వతుల విగ్రహం దగ్గర ఈరోజు రుద్రహోమం అయితే చేస్తున్నారు. ముందు పెట్టిన వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి అవి కూడా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. హోమం అయితే చాలా బాగా జరిగింది. అగ్నిదేవుడు చూడండి ఎంత ధ్వనిస్తున్నాడో.
సర్వాణి మేన దేవతాభిరుద్ధరతి శ్రీలం కీర్తి సర్వైనాప్నోతి సర్వో జగతి అగ్నేయశస్యనయశసే మమత్వగేంద్ర అయం ఊర్ధ్వాపరమేష్ఠి సువర్చా సమానానాముత్తమశ్లోకోऽస్తు. శతం దీర్ఘమాయుః ఆవృత్తాగ్నే హవిషోయుషాణో ఘృతప్రతీకో ఘృతగానిరేధి ఘృతం వీత్వామధృతారు
ఇంకా హోమం అయితే అయిపోయింది. హోమం దగ్గర కర్ర తీసి బొట్టు అయితే పెట్టారు. తర్వాత అందరికి అక్షంతలు వేశారనమాట.
క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే. శతమానో భవతి శతాయుః పురుషః శతేంద్రియः ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః ధాన్యం ధనం పశుపతిం వత్సరం దీర్ఘమాయుః.
ఇంకా హోమం అయితే లాస్ట్ స్టేజ్కి వచ్చింది. పూజ మొదలైనప్పుడు అయితే వెళ్ళలేకపోయాము. ఇంకా పూర్ణాహుతి చేసేటప్పుడు అయితే వెళ్ళాము. పూజ మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అగ్నిదేవుడు చూస్తున్నారా ఎంత ఎత్తున వస్తున్నారు. ఇంకా వచ్చిన భక్తులందరికీ పంతులు గారు అయితే బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. అసలు అక్కడ వేడి అనేది ఎంత ఉందో చాలా దూరం వరకు అయితే ఆ వేడి అనేది వచ్చేసింది. ఇంకా పిల్లలైతే అసలు ఉండలేకపోయారు. ఇంకా అందుకే పిల్లల్ని కొంచెం దూరంగానే ఉంచారనమాట.
ఇంకా హోమం
అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రదక్షిణలు చేస్తున్నారు. అందరూ ప్రదక్షిణలు చేయడం అయిపోయిన తర్వాత మేమైతే తిరిగి ప్రదక్షిణ చేస్తున్నాము. ఆ రష్లో చేయలేకపోయాము. ఇంకా రిక్కీని రమ్మంటే రిక్కీ ఏమో నేను రాననేసాడు. ఇంకా అందుకే మేము ఇద్దరమేమో చేస్తున్నాం అనమాట. మనం పూజలో కూర్చొని హోమం చేయలేకపోయినా ఇలా హోమం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసినట్టయితే హోమం చేసినంత పుణ్య ఫలితం వస్తుందంటారు. అవునంటారా కాదంటారా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.